ఈరోజే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి, అంతేకాదు somavaram కూడా. అయితే ఈ పవిత్రమైనటువంటి పర్వదినాన ratri 12 గంటల లోపు కేవలం ఒకే ఒక్క రూపాయితో ఈ పరిహారం చేస్తే చాలు, కటిక దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. రూపాయి అనేది కోటి రూపాయలకి ముఖ్యంగా అధిష్ట స్థానం అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే రూపాయితోనే కోట్ల రూపాయలకు విలువ, రూపాయితోనే ఏదైనా లెక్కించడం జరుగుతుంది. మనం ఎన్ని మేడమిద్దలు కట్టినా మొదటి మెట్టు నుండే ఎక్కడం ప్రారంభిస్తాము. అలానే మొదటి మెట్టుకి ఉన్న ప్రాముఖ్యత దేనికి ఉండదు. ఆ మొట్టమొదటి మెట్టే లేకపోతే మనం ఏ గమ్యాన్ని చేరుకోలేము. అంతే స్థానం ఈ రూపాయికి కూడా ఉంటుంది. కాబట్టి రూపాయే కదా అని ఎప్పుడూ కూడా రూపాయిని తక్కువ అంచనా వేయకూడదు. అయితే ఈరోజు మరి సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి, అలానే somavaram. ఈ పవిత్రమైనటువంటి రోజున ఖచ్చితంగా ఈ కథను ఎవ్వరు విన్నా సరే ఒక్క నిమిషంలో మీ దరిద్రం తొలగిపోతుంది. ఈ కథని పూర్తిగా విని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ దరిద్రాలు తొలగిపోవటం ఖాయం. అయితే ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి somavaram కాబట్టి ఈ అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి కథ ఏమిటి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి పురాణాలు ఏం చెబుతున్నాయో తెలుసుకుందాం. తారకాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. అయితే ఆయన పుట్టుకకు కారణాన్ని తెలిపే కథ తారకాసురుడు. అమిత తపోబల సంపన్నుడు, బలశాలి. అతని అరాచకాలు రోజురోజుకు పెరుగుతున్నా అతనిని చంపడం ఎవరి తరము కాదనే పరిస్థితి ఏర్పడింది. అయితే మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడి రాక్షసుడిని అంతం చెయ్యాలి అని వీరంతా కూడా పాల్పడ్డారు. అయితే రాక్షసుని బారి నుండి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. అయితే ఈశ్వర తేజాంశ సంభవుని వల్లనే వీడికి మరణం ఉంటుంది అని ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రణయానందగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంతం మందిరంలోకి ప్రవేశించాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రంలోకి ప్రవేశింపజేశాడు. దానిని భరించలేక ఆ దివ్య తేజమును గంగానదిలో విడిచి పెడతాడు. అయితే అదే తేజము ఆ సమయమందు ఆ నదిలో స్నానమాడుచున్న షట్కృత్తికల దేవతల గర్భాన ప్రవేశించింది. ఆ రుద్రతేజమును వారు భరించలేక పొదలలో విసర్జిస్తారు. ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడుగా ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుని అక్కున చేర్చుకొని కైలాసం తీసుకొని వెళతారు. ఆ బాలుడు గంగార్భంలో తేజోరూపంతో ఉన్నందుకు గంగేయుడు అని, షట్కృతికలు వాడిని పెంచి పెద్ద చేసిన కారణం వల్ల మరియు ఆరు ముఖాలు కలవాడు అని, అలానే ఆగువల్ల షణ్ముఖుని కార్తికేయుడని అంటారు. అయితే అతడు గౌరీశంకరుల పుత్రుడగుటచే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని పేర్లతో పిలవడం జరుగుతుంది. అయితే దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవతాసేనతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అత్యంత వైభవంగా వివాహము జరిపించారు. ఆ రోజునే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిగా వ్యవహరిస్తారు. అంటే సుబ్రహ్మణ్యస్వామి పెళ్లి రోజు అన్నమాట. అయితే కారణజన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతలు కోరిన మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వ సైన్యాధ్యక్షుడుగా నియమించింది పార్వతీ పరమేశ్వరుడు. శూలం మొదలైన ఆయుధాలను ఇచ్చారు. ఇక కార్యోన్ముఖుడైన సుబ్రహ్మణ్యం స్వామి నెమలి వాహనుడై ఆరు ముఖాలు 12 చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనస్సులను, మరో ఆరు చేతుల్లో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలి అని తలుస్తాడు. సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుణ్ణి సంహరించి విజయాన్ని అందుకుంటాడు. అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయి అని పురాణాలు చెబుతున్నాయి. పెళ్లి కాని వారికి వివాహం జరిగి సంతాన సౌభాగ్యం కలుగుతుంది అని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతారు అని అలానే భక్తుల విశ్వాసం. అలా సంతానం కలగలిగిన వారు కూడా ఈరోజు స్వామివారిని పూజించి పుట్టలో పాలు పోస్తే ఇక అలాంటి వారికి సంతాన యోగం కలుగుతుంది. అంతేకాదు సహస్రనామాలతో ఇష్టమైన పేరుని వారి బిడ్డలకు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఈ పుణ్యదినం నాడు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా తడి బట్టలతో subramanya స్వామి ఆలయానికి వెళ్ళి పాలు, పండ్లు, పూలు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైన మొక్కుబడులు సమర్పిస్తూ ఉంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించిన జాతకంలో కుజదోషం, కాలసర్పదోషం, అలానే వివాహాది శుభకార్యాలు జరగక వివాహం లేటైన వారు కావచ్చు, లేదా వల్లి దేవసేన సమేత subramanya స్వామిని కళ్యాణాలను ఈరోజు షష్ఠి నాడు చేయటం కనిపిస్తుంది. అయితే తమిళనాడు ప్రాంతంలో ఈరోజు కావడి మొక్కును తీర్చటం కనిపిస్తుంది. అయితే ఈరోజు somavaram షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకొని పోవటమే. అయితే దీనిలోని ప్రధాన అంశం ఈ కావడిలో ఉండే కుండలను పంచదారలతోనూ పాలతోనూ నింపుతారు. అలానే కావడిలో మోసేవారి వారి మొక్కును బట్టి ఉంటుంది. అయితే ఈ పండగ చాలా ప్రసిద్ధి చెందినది. నాగ ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందని నమ్మకం భక్తులలో ఉంటుంది. అదేవిధంగా కుజదోషం, రాహుదోషం, ఏళ్ళనాటి సర్పదోషం కూడా తొలగిపోతుంది అని పురాణాలు వివరిస్తున్నాయి. అయితే మరి ఈ రోజున ఒక్క రూపాయితో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ముందుగా రాత్రి పడుకునే ముందు ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. దానిని మీరు పడుకునే ముందు మీ దిండు కింద కానీ, లేదా మీ తల కింద కానీ, మీ బెడ్ కింద కానీ పెట్టుకోండి. అలా పెట్టుకొని నిద్రించండి. మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచి ఆ రూపాయి కాయిన్ని తీసి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి somavaram రోజు చేయటం వల్ల ధనపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. అలానే ఈరోజు ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కథను విన్నా, రాసినా, చదివినా, వినిపించినా సరే ఎన్నో పుణ్య ఫలితాలు కలుగుతాయి అని పూర్వం నుండి పెద్దలు చెబుతున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి రోజు తప్పనిసరి వినవలసినటువంటి కథ. అయితే తెలుసుకున్నారు కదా రూపాయితో ఏ పరిహారం చేయాలి అని. మా వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.